Hi friends, welcome to my channel. ఈరోజు మన JRS jewellery కలెక్షన్లో beautiful hand made king jewellery collection అయితే తీసుకొచ్చాను అనమాట. ఫస్ట్ వచ్చేసి మనకు ఈ బ్యూటిఫుల్ విక్టోరియన్ లక్ష్మీదేవి అమ్మవారి హారం అనమాట. ఇది వచ్చేసి మనకు కృష్ణుడితో వస్తుందన్నమాట. ఇలా ఉంటుంది మనకు కృష్ణుడు పెండెంట్ వస్తుందన్నమాట. ఇవి వచ్చేసి మనకు బీడ్స్లో పర్ల్స్లో ఈ చైన్ అండి. మన చైన్స్ కాంబో తీసుకోవాలి. ఇవి వచ్చేసి మనకు విక్టోరియన్ పె విత్ పెండెంట్ అలాగే విత్ ఇయర్ రింగ్స్ వస్తాయి. మనకు రియల్ కొరల్స్ అనేవి దీనికి వస్తాయి అన్నమాట. ఇలా ఉంటాయి మనకు ఇయర్ రింగ్స్ ఇలా ఉంటాయి. ప్యూర్ విక్టోరియన్ సెట్ అండి. ఇది వచ్చేసి మనకు చైన్ ఇలా పెండెంట్ విత్ ఇలా వస్తుందన్నమాట. పెండెంట్ విత్ పర్ల్స్ చైన్ అనమాట. ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి మనకు కాసులతో హ్యాండ్ అంటే చే కాసులతో అల్లిన ఈ బ్యూటిఫుల్ హారం అనమాట. ఇది కూడా మనకు స్టడ్స్ అనేవి వస్తాయి మనకు దీనిపైకి. బ్యూటిఫుల్ స్టోన్స్ అనేది యూస్ చేశారనమాట. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ఇవి వచ్చేసి మనకు కొరల్స్ అనమాట. స్టడ్స్ స్టడ్స్ కాస్ట్ వేరే ఉంటుంది మనకు, వీటి హారం కాస్ట్ వేరే ఉంది. అంటే ఓన్లీగా మనకు స్టడ్సే కావాలి అనుకుంటే దాని కాస్ట్ కూడా పెట్టాను, ఒకసారి చెక్ చేసుకోండి. ఇవి వచ్చేసి మనకు మోజనైట్ స్టోన్స్లో మోనాలిసా చైన్ లాగా వచ్చి మనకు మోనాలిసా బీడ్స్ వచ్చి విక్టోరియన్ సెట్ అనమాట. ఇది కూడా మనకు. నెక్స్ట్ వచ్చేసి మనకు రియల్ బీడ్స్లో మనకు విక్టోరియన్ ఇయర్ రింగ్స్ అనేవి వస్తాయి మనకి. ఇలా డైమండ్ లుక్ అనేది ఇస్తాయి అన్నమాట. మరొక సెట్ మనకు ఇది కూడా మనకు ట్వంటీ ఇంచెస్ ఉంటుందండి. మోజనైట్ స్టోన్స్లో with pendant with ear rings అనేవి వస్తాయి. ఇది కూడా బ్యూటిఫుల్ సెట్ అండి, చాలా బాగుంటుంది. ఇది కూడా మనకు లేటెస్ట్ డిజైన్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకు చేంజబుల్ ఇయర్ రింగ్స్ అనమాట. మనకు ఇందులో ట్వంటీ ఫోర్ పీసెస్ అయితే పేర్స్ అయితే ఉంటాయి అన్నమాట ఇయర్ రింగ్స్. మనం ఈజీగా వేర్ చేసుకోవచ్చు, డ్రెస్సెస్ మీదకి శారీస్ మీదకి మ్యాచింగ్ చేసుకుంటూ వేర్ చేసుకోవచ్చు. కాకపోతే ఈ వీడియోలో పెట్టిన జ్యువెలరీ కలెక్షన్ అంతా కూడా హ్యాండ్ మేడ్ దాన్ని. కలెక్షన్ చాలా తక్కువ ఉంటుంది. ఎవరైనా ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి అనుకున్న అనుకున్న వాళ్ళు తొందరగా ఆర్డర్ ప్లేస్ చేయడానికి ట్రై చేయండి, సరేనా? ఇది వచ్చేసి మనకు రాధాకృష్ణుల్లో విక్టోరియన్ అనమాట. ఇది కూడా మనకు విక్టోరియన్ విత్ ఇయర్ రింగ్స్ వస్తాయి. మనకి సైడ్న రాధాకృష్ణుల వాళ్ళ పెండెంట్ అయితే వస్తుంది అనమాట. ఇక్కడ మనకు సైడ్ పెండెంట్ అయితే వస్తుంది. ఇందులో మనకు టూ కలర్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి లైట్ గ్రీన్ అండ్ ఇది బాటిల్ గ్రీన్ అనమాట. టూ కలర్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. ఇలా మనకు ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఫస్ట్ అవైలబిలిటీ చెక్ చేసిన తర్వాత మాత్రమే పేమెంట్ అనేది చేయండి. పేమెంట్ చేసిన వెంటనే అడ్రస్ పెట్టండి ప్లీజ్. చాలామంది అడ్రస్ తెలియకో లేకపోతే ఏమో కానీ చాలా లేట్ చేస్తున్నారండి. అడ్రస్ లేట్ చేయొద్దు, ఎందుకంటే అడ్రస్ లేనిది బుకింగ్స్ అనేవి కన్ఫర్మ్ కావు కదా. సో అడ్రస్ పెట్టడానికి ట్రై చేయండి. అడ్రస్ పెట్టిన వెంటనే పేమెంట్ కూడా చేయడానికి ట్రై చేయండి. ఇప్పుడు అడిగే అవైలబిలిటీ తర్వాత బుకింగ్స్ అనేవి ఉండవు. ఎప్పుడు అవైలబిలిటీ అడిగారో అప్పుడే ఆర్డర్ ప్లేస్ అనేది చేసుకోవాలి.
ఒకవేళ మీరు ఏదైనా వర్క్లో బిజీ ఉండి అవైల్ చేసుకోకపోయారు, పేమెంట్ చేయడం ఇవన్నీ అడ్రస్ సెండ్ చేయడం ఇవి కొంచెం బిజీగా ఉండి అవైలబిలిటీ అడిగి వదిలేశారు అనుకుంటే మళ్ళీ పేమెంట్ చేసేటప్పుడు మళ్ళీ అడగండి, సరేనా? మళ్ళీ అవైలబిలిటీ అడిగి మళ్ళీ పేమెంట్ అనేది చేయండి, సరేనా? ఇది వచ్చేసి మనకు బ్యూటిఫుల్ నవరత్నాల స్టడ్స్ అనమాట. ఇలా రియల్ మనకు గోల్డ్ లుక్ అనేవి ఇస్తాయండి, చాలా బాగుంటాయి అన్నమాట. బ్యా వెనక బ్యాక్ వచ్చేసి మనకు పుష్ బ్యాక్సే వస్తాయి, ఎందుకంటే ఇవి మనకు కొంచెం పెద్దవి కదా స్టడ్స్తో, అవి మనకు చెవికి అద్దినట్టు కనిపించాలి అంటే అనుకుంటే మనకు పుష్ బ్యాక్స్ అయితేనే అలా మంచి లుక్ అనేది వస్తాయి అన్నమాట. ఇవి వచ్చేసి ఇది కూడా మనకు హ్యాండ్మేడ్లో, ఇవి కూడా మనకు చాలా లిమిటెడ్ స్టాక్ ఉన్నాయండి, తొందరగా అయిపోతున్నాయి. కొన్ని హ్యాండ్మేడ్లో అయితే మనకు యూట్యూబ్లో పెట్టడం అప్ అప్లోడ్ చేయక ముందే స్టాక్ అనేవి అయిపోతున్నాయి. సో అందుకని చెప్తున్నా. ఇవి వచ్చేసి మనకు విక్టోరియన్ నెక్లెస్ అండి, చాలా ట్రెండ్లో ఉంది ఇది కూడా మనకు. ఇవి వచ్చేసి మనకు <clears throat> simple necklace అనమాట, పర్ల్స్ది, చాలా బాగుంటుంది. కింద మనకు ఇలా పోల్కి స్టోన్ అనేది ఇచ్చారు, చాలా బాగుంటుంది లుక్ వచ్చేసి. ఇవి వచ్చేసి మనకు కొరల్స్ సింపుల్ నెక్లెస్ అనమాట, విత్ ఇయర్ రింగ్స్ వస్తాయి. ఇది వచ్చేసి మనకు హారం టైప్ వస్తుంది అనమాట, కొరల్స్ది త్రీ లైన్స్ వస్తాయి. సేమ్ అలానే మనకు ఇలా పర్ల్స్లో కూడా ఉందన్నమాట. ఇది వచ్చేసి మనకు కొరల్స్ అండ్ నక్షి బాల్స్తో వస్తుంది, బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ కూడా వస్తాయి. ఇది వచ్చేసి బ్లాక్ బీడ్స్ అనమాట, విత్ అంకట్ స్టోన్స్తో పాటు వస్తుంది, చాలా బాగుంటుంది. టూ లేయర్స్లో వన్ లేయర్లో కూడా ఇక్కడ పెట్టాను చూడండి, దేని ప్రైస్ దానికే పెట్టాను. ఇవి వచ్చేసి మనకు బ్యూటిఫుల్ పెండెంట్ ఇలా మనకు హ్యాండ్మేడ్లోనే ఇచ్చి విత్ ఇయర్ రింగ్స్తో పాటు వస్తుంది అనమాట. ఇది కూడా చాలా బాగుంటుంది క్వాలిటీ మనకు. ఇవి కొత్త డిజైన్ ఏం కాదు, ఇది నేను పెట్టింది. సో లాస్ట్ టైం పెట్టాను, అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోయి మళ్ళీ రీస్టాక్ అయ్యాయి అనమాట, అందుకే మళ్ళీ ఇంకోసారి పెట్టాను. ఇది వచ్చేసి మనకు బ్యూటిఫుల్ విక్టోరియన్ పెండెంట్ వచ్చి మనకు గోల్డ్ చైన్లో ఇలా మనకు బీడ్స్ చైన్లో టూ టైప్స్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి మనకు బీడ్స్లోనే ఇలా మనకు రాణి హారం టైప్ వచ్చి ఇలా మనకు ఉంటుందన్నమాట. ఇందులో మనకు టూ టైప్స్ అనేది ఉన్నాయన్నమాట. మొనాలిసా బీడ్స్లో ఈ పర్పుల్ కలర్లో నక్షి ఫినిషింగ్ పెండెంట్ వచ్చి వస్తుంది. ఇది వచ్చేసి మనకు గ్రీన్ బీడ్స్తో ఇది కూడా మనకు నక్షి ఫినిషింగ్ అనేది వస్తుంది. ఇది వచ్చేసి మనకు బాలాజీ విక్టోరియన్ పెండెంట్ అనేది వస్తుంది. ఇది వచ్చేసి మన అంకట్ స్టోన్లో హెవీ పెండెంట్ వచ్చి టూ లైన్స్ రియల్ బీడ్స్ అనేవి వస్తాయి. ఇవి వచ్చేసి మనకు పంచలోహాల పట్టీలు అనమాట. ఇందులో మనకు ఇదే సేమ్ డిజైన్లో మనకు త్రీ కలర్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. Maroon and dark green, black colour, same ఇదే డిజైన్లో వస్తుందన్నమాట.
ఇలా ఉంటాయన్నమాట. కొత్త న్యూ డిజైన్ అండి, ఇది న్యూ డిజైన్ అనమాట. ఇది వచ్చేసి మ్యాంగో డిజైను. ఇవి వచ్చేసి మైక్రో గోల్డ్ ప్లేటెడ్లో ఈ బ్యూటిఫుల్ బ్యాంగిల్స్ అనమాట. క్వాలిటీ చాలా బాగుంటుంది, రియల్ గోల్డ్ బ్యాంగిల్స్ అన్నట్టు ఉంటుంది అనమాట. ఇవి వచ్చేసి లేటెస్ట్గా చంపస్వరాలు అనమాట. మనకు చంపస్వరాల కలెక్షన్ అయితే చాలానే ఉంది. ఇందులో మనకు కలర్స్ ఉన్నాయి. ఇవి వేరే ఎక్కడ దొరకవండి, మేమే కస్టమైజ్ చేయించామన్నమాట. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. మొత్తం కూడా మనకు రైస్ బీడ్స్, అలాగే మనకు ఇలా బీడ్స్ అనేవి వచ్చాయన్నమాట. ఇందులో మనకు మోనాలిసా బీడ్స్లో కూడా ఉన్నాయన్నమాట. అవి కూడా మనం చూద్దాము. ఇవైతే మనకు కెంపులు అనమాట. కెంపులు చేసి చేశారు మోనాలిసా బీడ్స్. ఇలా మనకు కొన్ని మోనాలిసా కలెక్షన్ కూడా ఉన్నాయి. మోనాలిసా బీడ్స్తో పాటు చాలా బాగుంటాయండి ఇవి. మనకు లేటెస్ట్ డిజైన్ అనమాట. ఇలా ఉంటుంది. ఇది బ్లూ అనమాట, లైట్ పింక్, బేబీ పింక్ అనమాట. ఇది వచ్చేసి బ్యూటిఫుల్ సింపుల్ నెక్లెస్ అండి. పర్ల్స్ చూ బీడ్స్ చూసారా, చాలా షైన్ ఉంటాయి అనమాట. ఇది కూడా మనకు మధ్యలో రైస్ బీడ్స్ వచ్చి చాలా బాగుంటుంది. టూ కలర్స్ ఉన్నాయి ఇందులో. అంటే సేమ్ ఇదే డిజైన్లో టూ కలర్స్ ఉన్నాయి. కొంచెం మళ్ళీ ఇంకా కొంచెం సేమ్ ప్రైస్లో మనకి ఇలా ఉన్నాయన్నమాట. అంటే తక్కువ బీడ్స్ వచ్చి ఎక్కువ గోల్డ్ చైన్ వచ్చి అనమాట. ఇలా మధ్యలో రెండు త్రీ మధ్యలో ఒక నక్షి బాల్ వచ్చి ఇలా మళ్ళీ వచ్చేసి మనకు బీడ్స్ ఎక్కువ ఇచ్చి కింద మనకు సింపుల్గా చైన్స్ అనేవి ఇచ్చారు. ఇది కూడా చాలా అసలు యూనిక్ కలర్ అనమాట. యూనిక్ డిజైన్, యూనిక్ కలర్ అనమాట ఈ ఇప్పుడు చూస్తున్న కలెక్షన్ అయితే. ఎవరైనా ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు తొందరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి అండి. కలెక్షన్ అనేది తొందరగా స్పీడ్గా స్టాక్ అయిపోయే ఛాన్స్ ఉంది. ఇవి వచ్చేసి మనకు వైట్ బీ కాంబినేషన్, వైట్ బీడ్స్కు పర్ల్స్ కూడా ఇచ్చారనమాట. చాలా వాటర్ బీడ్స్ అనమాట, చాలా బాగుంటాయి, లైట్స్లా ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక టైప్ అనమాట. ఎక్కువ బీడ్స్ ఇచ్చి మనకు నక్షిలో ఇందులో నక్షి బాల్స్ ఇచ్చి ఇలా చేశారు. టూ టైప్స్ టూ కలర్స్ అయితే ఉన్నాయన్నమాట అందులో మనకు. ఇది వచ్చేసి మనకు బ్లాక్ బీడ్స్ చైన్స్ అండి. ఇందులో మనకు టూ కలర్స్ ఉన్నాయి. బ్యూటిఫుల్ గ్రీన్ స్టోన్స్తో హై క్వాలిటీ సీజర్స్ అనేది యూస్ చేశారు. క్వాలిటీ వచ్చేసి రియల్ గోల్డ్ లానే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకు మోనాలిసా బీడ్స్లోని ఇది ఒకట చైన్ అనమాట. ఇందులో కూడా మనకు టూ కలర్స్ ఉన్నాయి, నక్షి అలాగే మోనాలిసా బీడ్స్. ఇది కూడా మనకు హ్యాండ్ మేడ్ అండి. మనకు చైన్ కానివ్వండి, ఇవన్నీ కూడా మనకు సేమ్ గోల్డ్ చైన్ లానే ఉంటాయి అన్నమాట. గోల్డ్ కాపీని ఇలా కస్టమైజ్ చేయడం అయితే జరిగిందనమాట. ఇది వచ్చేసి మనకు ఇది ఒక హారం అనమాట. హెవీ పెండెంట్ వస్తుంది. పర్ల్స్ అలాగే మనకు నక్షి బాల్స్ అయితే వస్తాయి. దీనిపైన ఇయర్ రింగ్స్ అనేవి మనకు ఇలా ఉంటాయి అన్నమాట. బ్యాక్ వచ్చేసి పుష్ బ్యాక్సే వస్తాయి.
ఇది ఒక టైప్ పెండెంట్. ఇది దీనికి మనకు బాలాజీ పెండెంట్ అనేది వస్తుంది. ఇయర్ రింగ్స్ పైన కూడా సేమ్ మనకు గాడ్ ఐడల్స్ ఉంటాయి అన్నమాట. ఇలా ఉంటాయి మనకు. నెక్స్ట్ వచ్చేసి రైస్ బీడ్స్ చైన్ వస్తుంది, చైన్లా వస్తుంది అనమాట. బాలాజీ పెండెంట్ అలాగే విత్ ఇయర్ రింగ్స్ అనమాట. అంతా కూడా మనకు మోజనైట్ స్టోన్ అన్నమాట దీంట్లో ఉందంట. Moissanite stones, high quality scissors అనమాట. ఇవి వచ్చేసి మనకు జాలీ నెక్లెస్ అండి, చాలా బాగుంటుంది. లుక్ వచ్చేసి మనకు డైమండ్ లా ఉంటాయి అన్నమాట. చాలా బ్యూటిఫుల్ కలర్, అలాగే చాలా బ్యూటిఫుల్ షైన్ అనేది ఇస్తుంది అనమాట. ఇది వచ్చేసి మనకు ఆరెంజ్ కలర్లో రామ్ పరివార్ హారం అనమాట. విక్టోరియన్ ఇది కూడా మనకు దీనిపైనకి చాలా బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ వచ్చాయండి, చాలా సింపుల్గా ఉంటాయి. ఇది కూడా మనకు వచ్చేసి రామ్ పరివార్ హారం అనమాట. విక్టోరియన్ సెట్ ఇలా ఉంటుంది మనకు. క్వాలిటీ అయితే మీరు ఎక్కడ సందేహం పడాల్సిన అవసరం లేదు, క్వాలిటీ చాలా బాగుంటుందండి. ఇది ఒక మల్టీ కలర్లో రాణి హారం అనమాట, బీడ్స్ది ఇది. ఇది వచ్చేసి మనకు బ్యూటిఫుల్ హ్యాండ్ మేకింగ్. ఇది కూడా మనకు అంతా కూడా చేత్తో అల్లింది అనమాట. మనకంతా కూడా పంకిన్ బీడ్స్ అయితే వస్తాయి అనమాట. ఇదంతా కూడా మనకు. ఇది వచ్చేసి మనకు simple chain with ear rings అనమాట. ఇందులో మనకు టూ కలర్స్ ఉన్నాయి. ఒకటి గ్రీన్ కలర్లో ఉంది, ఇంకొకటి మనకు ఇలా మెరూన్ కలర్లో. టూ కలర్స్ ఉన్నాయి. చైన్ కానివ్వండి, పెండెంట్ కానివ్వండి, ఇయర్ రింగ్స్ కానివ్వండి, రియల్ లుక్ ఇస్తాయన్నమాట మనకు, రియల్ గోల్డ్ లుక్ ఇస్తాయన్నమాట. ఇవి వచ్చేసి బ్యూటిఫుల్ మోజనైట్ స్టోన్స్లో హ్యాండ్ మేకింగ్ ఇయర్ రింగ్స్ అనమాట. ఇందులో మనకు కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి, ఫోర్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. అవైలబుల్ ఉన్న కలర్స్ అన్నీ కూడా పెట్టాను, ఒకసారి చెక్ చేసుకోండి. చాలా బాగుంటాయండి, చెవుకంతా కూడా అద్దినట్టు ఉంటాయి అన్నమాట, చాలా క్యూట్గా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి మనకు గోల్డ్ ఫినిషింగ్లో ఈ బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అనమాట. ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఇది కూడా మనకంతా హ్యాండ్ మేకింగ్ అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి విక్టోరియన్ ఇయర్ రింగ్స్ అండి ఇవి. ఇవి వచ్చేసి మనకు మోనాలిసా చోకర్ టైప్ వస్తుంది, చాలా బాగుంటుంది. అన్కట్ స్టోన్స్ అనమాట అన్నీ కూడా. ఇది వచ్చేసి పర్ల్స్, రియల్ పర్ల్స్ హారం. ఇవి వచ్చేసి మనకు బ్లాక్ బీడ్స్ అనమాట. ఇందులో మనకు మల్టీ కలర్లో కూడా ఉంది, ఇలా వస్తుంది అనమాట. ఇదండి ఈరోజు మన జ్యువెలరీ కలెక్షన్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి కూడా షేర్ చేయండి. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి, ప్లీజ్ అండి.